రవి, కుజ, రాహు ఈ మూడు గ్రహాలు నైసర్గిక పాపులు. వీటి యొక్క యుతి అరిష్టం అని చెప్పి వాల్మీకి రామాయణంలో చెప్పబడింది. రాముడి యొక్క పట్టాభిషేక సందర్భంగా రాముని తన అంతఃపురానికి పిలిపించుకున్నటువంటి దశరథుడు ఆ రాముడితోటి ఈ రవి, కుజ, రాహువులు మూడు గ్రహాలు తన జన్మ నక్షత్రంలో ప్రవేశిస్తున్నాయని, ఇవి అరిష్టాన్ని కలిగిస్తాయని చెప్పి దైవజ్ఞులు చెప్పారు అంటాడు. దానికి తగినట్టుగానే ఆ పట్టాభిషేక ఆ వనవాస ముహూర్తం అయిపోయింది. అది రాముడు వనవాసాలకు వెళ్ళిపోయాడు, దశరథుడు మరణించాడు. అందుచేత ఇక్కడ రవి, కుజ, రాహు యుతి సాధారణంగా వాల్మీకి రామాయణంలో ఛాయాగ్రహాలను వర్ణించలేదు, రాహుకేతువులని, సప్తగ్రహాలని వర్ణించాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క జాతక చక్రాలను వర్ణించేటప్పుడు కూడా సప్తగ్రహాలకు సంబంధించి ఉంటాయి తప్పించి రాహుకేతువులు ఉండవు దాంట్లో, వాటి యొక్క ప్రసక్తి లేదు. ఈ రా వాల్మీకి రామాయణం మొత్తం మీద రాహు యొక్క ప్రసక్తి కూడా ఇక్కడే కనిపిస్తుంది, కేతు యొక్క ప్రసక్తి అసలు లేదు. అందుచేత రవికుజ రాహు యుతి ఇది అరిష్టమా? ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదకొండు మార్చి పదమూడు మధ్యలో ఈ మూడు గ్రహాలు యుతి చెందుతున్నాయి. యుతి చెందినటువంటి గ్రహాలు ఇవి రవి, కుజ, రాహువులు మూడు కూడా వాటి యొక్క గమనము దృష్ట్యా కొన్ని నక్షత్రాల్లో కలుస్తున్నాయి. ఆ నక్షత్రాలు ఏమిటంటే ధనిష్ట మూడో పాదం, నాలుగో పాదం, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగో పాదాలు. ధనిష్ట మూడు నాలుగో పాదాలు, తర్వాత శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, ఇవి మూడు కలిపి కుంభరాశిలో ఉంటాయి. అందుచేత ఈ మూడు ఆ గ్రహాలు క్రూర గ్రహాలు కుంభరాశిలో యుతి చెందుతున్నాయి. ఈ సమయంలో ఫిబ్రవరి పదకొండు మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఆరు ఈ రెండు వీటి మధ్యలో సుమారుగా నెల రోజుల పాటు ఇవి క్రమంగా కదులుతూ వెళ్ళడంలో ఆ ఎక్కడ ఏ సమయంలో కోయిన్సైడ్ అవుతాయో ఆ సమయాన్ని మనం ఐడెంటిఫై, ఆ సమయంలో ఈ నక్షత్రంలో తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి అంటే మొదట ఆ రాశి అంతటి మీద ప్రభావం ఉంటుంది కుంభరాశి మీద. ఈ గ్రహాలు కుంభరాశిలో కదులుతూ ఉన్నప్పుడు మొదట ధనిష్ట ఏ నక్షత్రము మీద ఏ పాదముల దాని ప్రభావం చూపిస్తుంది. ధనిష్ట మూడు నాలుగు పాదంలో, శతభిషం ఒకటి రెండు మూడు పాదముల మీద మాత్రమే దాని యొక్క ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. అందుచేత వీటి యొక్క అరిష్టం అనేటటువంటిది జరగడం అంటూ వస్తే అది మొదట కుంభరాశి అంతటి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అంతకంటే ఎక్కువగా ధనిష్ట శతభిష నక్షత్రాల మీద చూపిస్తుంది. అంతకంటే ఎక్కువగా ఈ నక్ష ఈ గ్రహాలు నక్షత్రాల్లో కదులుతూ ఉన్నప్పుడు ధనిష్ట మూడు నాలుగు పాదం, శతభిషం ఒకటి రెండు మూడు పాదముల మీద వీటి యొక్క ప్రభావము ఎక్కువ ఉంటుంది. అందుచేత దీన్ని గమనించాలి. ఇది వాల్మీకి రామాయణంలో చెప్పబడినటువంటి అంశం.